నా దగ్గర క్యాష్ ఉంది.
క్యాష్ ఉందా? ఇందాక ఇవ్వచ్చుగా నాకు క్యాష్ ఉంటే నేను ఇప్పుడు ఫోన్ పే చేశాను.
జాగ్రత్త.
కాదా సార్, ఇంకా చేయమంటారు?
వీళ్ళు ఏమన్నా
ఇలా చేయబట్టే
పోగలు పెట్టమాకండి, పోగలు పెట్టమాకండి, తలసి వస్తుంది.
నేను వస్తే చేతి పంపిస్తారు
అంతే సార్.
ఎవరికాడికి కలిపేసి వెనక్కి లాక్కోండి ఇట్లా ఇది ఇట్లా. అలా కదండి, ఇది ఇట్లా ఇది.
అక్కడ వీడియో తీస్తున్నారు సార్.
లాగండి, కనపడుతున్నాం అది.
నమస్కారం అండి. నా పేరు వాడరేవుల నాగవాణి. నేను అలీనగరం యూనిట్ అలీనగరం గ్రామంలో ఐసీఆర్పిగా పనిచేస్తున్నాను. మాది ఓన్ విలేజ్ వచ్చి కొర్లపాడు గ్రామం అండి. ఇక్కడ నా సొంత పొలంలో PMDS వేయడం జరుగుతుంది. అలాగే నా చుట్టుపక్కల ఉన్న రైతుల పొలాల్లో కూడా పదిహేను ఎకరాలు బ్లాక్ వేయించడం జరుగుతుంది PMDS. ఇప్పుడు ఈ PMDS విత్తనాలని బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకుని నీడన ఆరబెట్టి నా సొంత పొలం ప్లస్ పక్కన చుట్టుపక్కల ఉన్న పదిహేను ఎకరాలని ఎదజల్లుకోవడం జరుగుతుంది.
నమస్కారం అండి. ఇక్కడ మండవల్లి డివిజన్కి సంబంధించి ఈరోజు నవధాన్యాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా నవధాన్యాలు అనేది ప్రధాన పంటకు కావాల్సిన పోషకాలను ముందుగా మనం తయారు చేసి పొలానికి అందించినట్టయితే ప్రధాన పంటకు కావాల్సిన పోషకాలన్నీ కూడా సమృద్ధిగా అందుతాయి. మేము చెప్పేది ఏంటంటే లాస్ట్ ఇయర్ వచ్చేసి ఈ గ్రామంలో కొర్లపాడు అనే గ్రామంలో ఒక నలుగురు రైతులతోటి తర్వాత విస్తీర్ణం తక్కువ చేసాం. కానీ వచ్చే సంవత్సరం సంవత్సరానికి కూడా రైతులు పెరుగుతూ ఉన్నారు. దాంట్లో ఉన్న లాభాలను PMDS చేయడం వల్ల వచ్చే లాభాలు రైతులందరూ కూడా గ్రహిస్తా ఉన్నారు. వచ్చిన ఫలితాల ద్వారా ఇప్పుడు రైతులందరూ కూడా ఎక్కువ ఎక్కువ స్థాయిలో అంటే ఎక్కువ మొత్తంలో రైతులందరూ కూడా ముందుకొచ్చి ఆ PMDS అనేది పెద్ద ఎత్తున ఈ గ్రామం తర్వాత ఈ మండలంలో ఉన్న అన్ని గ్రామాల్లో కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
ఇది ఫోటో తీసాను ఒకటి.
విధంగా బీజామృతంతో విత్తన శుద్ధి చేసిన విత్తనాలన్నీ కూడా రైతులందరూ ఉపయోగించుకోవడం ఉపయోగించుకోండి. PMDS చేయడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అందరికీ ధన్యవాదాలు.